కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ ఆలయం వద్ద గ్రామ నాయకులు బసా ప్రసాద్, మైరాల కనకరావు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన ఘనంగా నిర్వహించారు. ఉదయం 10 గంటల నుండి అన్నప్రసాదాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వితరణ చేపట్టారు. భక్తులు, చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అన్న సంతర్పణలో తమ వంతు సేవలు అందించారు. అయ్యప్ప భక్తులకు, స్వామి భక్తులకు ప్రత్యేక కౌంటర్లలో భక్తి శ్రద్ధలతో అన్నప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నీరుకొండ సత్యనారాయణ, టీడీపీ నాయకులు జ్యోతుల పెదబాబు, బోదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి, జగటాపు సూరిబాబు, ఎన్డీఏ కూటమి నాయకులు అధిక సంఖ్యలో పలు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
1000 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని దయచేసి ఆ దేవాలయాన్ని ఎంతో శుభ్రంగా ఉంచాలి. మనం తిని పారి మన ఎర్రవరం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం, ఎర్రవరం ప్రసన్నాంజనేయ స్వామి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో 50 మంది భక్తులు ఎర్రవరం ప్రసన్నాంజనేయ స్వామి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో 50 మంది భక్తులు ఎర్రవరం ప్రసన్నాంజనేయ స్వామి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో 50 మంది భక్తులు.